ఖమ్మంలో మిర్చి రైతులు, పత్తి రైతులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారండి. ఎందుకంటే ఈ వారంలో బాగా రేట్లు పెరిగాయి. మిర్చి కానీ, ఖమ్మం కానీ, అయితే పత్తి రైతులు పత్తి కానీ దాని విషయంలో మనం పూర్తిగా చర్చిద్దాం. ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో మంగళవారం, సోమవారం నాడు పత్తి, మిర్చి ధరలు అయితే గణనీయంగా పెరిగాయి. కింటా ఏసీ మిర్చి వచ్చేసి గతంలో 13-14 వేలు ఉన్నటువంటి ఏసీ మిర్చి 16,000 రూపాయలు తగిలింది. అదే కొత్త మిర్చి అయితే కనుక 15,850 రూపాయలుగా తగిలిందండి. పత్తి అయితే 8,000గా జెండా పాట పలికింది. నిన్నటితో పోలిస్తే ఏసీ మిర్చి దాదాపుగా 500 రూపాయలు లాభం అని చెప్తున్నారు సోమవారంతో పోలిస్తే మంగళవారానికి. కొత్త మిర్చి 50 రూపాయలు, పత్తికి వచ్చేసి 300 రూపాయలు వ్యాపారస్తులు పెరిగిందని చెప్తున్నారు. మార్కెట్కు వచ్చే రైతులు నిబంధనలు పాటించాలని సూచించారు. ఏది ఏమైనా ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో ఈ పండగ సందర్భంలో 3 రోజులు లేదా 4 రోజులు సెలవులు ఉంటాయి. తర్వాత మార్కెట్ ఓపెన్ అయితే మిర్చికి గణనీయంగా రేటు పెరుగుతుందని చెప్పేసి మిర్చి రైతులు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. గడిచిన సోమ మంగళవారాల్లోనే బాగా ఆశించినంత స్థాయి మంచి క్వాలిటీ దానికి 1000, 2000, కొన్ని రకాలకైతే 3000 రూపాయలు కూడా రేటు పలికింది. ఇక పండగ అనంతరం మార్కెట్ ఓపెన్ అయితే మిర్చికి క్వాలిటీని బట్టి రేటు పెరిగే అవకాశం ఉందని రైతులైతే ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి చూద్దాం ముందు ముందు.